ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు, ఈ వారంలో జరుగుతున్న సంభవాలనే మనం చూడబోతున్నాం. రండి కార్యక్రమంలోనికి వెళదాం. మొదటిగా ఈరోజు హాట్ టాపిక్గా ఉండేటువంటి ప్రాముఖ్యమైన విషయం వాణిజ్య యుద్ధం. అంటే ఆయుధ యుద్ధ ప్రారంభానికి ముందుగా వాణిజ్య యుద్ధం జరగాలి, అది ఆరంభమైంది. పంతొమ్మిది వందల ముప్పైలో ఈ రెండవ ప్రపంచ యుద్ధం రావడానికి ముందుగా వాణిజ్య పోరే ఆరంభమైంది. గొప్ప కరువు, ఆ తర్వాత వాణిజ్య యుద్ధం, అటు తరువాతే ఆయుధ యుద్ధమైంది. ఇప్పుడు వాణిజ్య యుద్ధం ఆరంభమైంది. ప్రత్యేకించి అమెరికాకి చైనాకి మధ్యలో ఆరంభమైంది. ఈ రెండు దేశాలకు మధ్య ఉన్న ఈ వాణిజ్య పోరు ఈరోజు ఏ స్థాయికి వెళ్లి చేరిందని అడిగితే రెండు వందల నలభై ఐదు శాతం ట్యాక్స్ అమెరికా చైనాకి విధించింది. అంటే ఇద్దరు మార్చి మార్చి పెంచుతూ వచ్చారు. అందులో ఇప్పుడు అమెరికా లేటెస్ట్గా ఈ కార్యక్రమాన్ని అందించకముందు two forty five percent tax విధించారు. దీనికి అట్లే బదులుగా చైనా ఏం చేసిందని చూస్తే అమెరికా నుండి కొనుగోలు చేసేటువంటి ఎయిర్బస్ వంటి ముఖ్యమైన కార్యాలయాన్ని కూడా ఆపివేసింది. ఫ్లైట్కి కావాల్సినవన్నీ ఆపివేశారు. దీనిలో ఎక్కువ బాధింపు అమెరికాకే అని చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు అమెరికా యొక్క పతనము కంటికి ముందుగా కనపడుతుంది. ముందుగానే ఎన్నో తీవ్ర చట్టాలు వేసిన ట్రంప్ ఇప్పుడు అన్నిటిలోనూ హఠాత్తుగా వాపసు అవుతున్నాడు. అంటే మిగతా దేశాలన్నింటికి విధించిన ట్యాక్స్ అన్నది తొంభై రోజులు ఆపుతానన్నాడా? అంటే ఆయన తీసుకున్న చర్యలన్నీ తప్పుగా వెళుతూ ఉన్నాయి. అందులో ముందుగానే ఆయన తీసుకున్న చర్య వల్ల అమెరికా ఎంతో తీవ్ర పరిస్థితికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది ఒక భయంకరమైన ట్విస్ట్గా వాణిజ్య పోరు తీవ్రతకు వెళ్ళింది. అమెరికా మిగతా దేశాలను రహస్యంగా బెదిరిస్తూ ఉంది. అది ఎలాగని అడిగితే, మీరు చైనా వస్తువులు కొనాలంటే అక్కడ కొనుక్కోండి, మరెక్కడైనా కొనుక్కోండి, కానీ అమెరికా టెక్నాలజీ మీకు దొరకదు, అమెరికా వారి డేటా అంటే కంప్యూటర్ సాఫ్ట్వేర్ మీకు దొరకదు, చైనా వారి వల్ల మీరు సమాలించగలరేమో అని రహస్యంగా త్రెట్టిస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు వాణిజ్య పోరు చైనా వారికిని అమెరికా మధ్య ఉంది. ఇందులో ఇప్పుడు తర్వాత మరొక పెద్ద ట్విస్ట్గా ఏం జరిగిందని అడిగితే, చైనా ఇండియాకి పిలుపునిచ్చింది. అంటే వారి విదేశీ వ్యవహారాల్లో మనకు ఏం తెలియజేశారంటే, ఈ వాణిజ్య పోరును ఇద్దరం కలిసి ఎదుర్కొందాం, మనం అమెరికాకి ఎదురుగా చేద్దాం అని పిలుపును ఇచ్చాడు. ఇదెందుకు నేను మీకు ఈ న్యూస్ చెప్తున్నాను అని చూసినట్లయితే, ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయంలో మరి చివరకు అంటే ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడునట్లు దాని నీళ్లు ఎండిపోయెను అని ఉంది. అంటే తూర్పు దేశాలంటే మనందరికీ కూడా తెలుసు, తూర్పు నుండి వచ్చు రాజులు వీళ్ళందరూ కలిసి వస్తారు. కానీ ఇప్పుడు కాదు, యాంటీక్రైస్ట్ గవర్నమెంట్లో రాకడ సంభవించి ఒక ఏడు సంవత్సరాల చివరిలో ఇది జరగాలి. ఇప్పుడు చూసినట్లయితే తూర్పు రాజులందరూ ఒకటిగా చేరనారంభిస్తున్నారు. అందులోనిదే ఇండియాను, చైనాను, దానితో పాటు ఇరాన్, ఇవన్నీ తూర్పు దేశాలు. సో ఈ తూర్పు దేశాలన్నీ కూడా ఒకటిగా చేరి ఏం చేస్తున్నారని చూస్తే అమెరికాకి ఎదురైన విధానాల్లో ఒకటిగా చేరుతున్నారు. ముందుగానే రష్యా, చైనా, ఇండియా వీరందరూ ఏకాభిప్రాయంలో ఉన్నారు. అంటే నేను చెప్పేటువంటిది బ్రిక్స్ వంటి కార్యాలు. ఇప్పుడు చూసినట్లయితే అన్నీ బిబ్లికల్గా జరుగుతున్నాయి. ఈ నిర్మాణము తర్వాత ఒక అణు ఆయుధ పోరుగా మారుతుంది. అణు ఆయుధ పోరు ముగింపులో క్రొత్త అగ్రరాజ్యం లేస్తుంది, అదే యూరోపియన్ యూనియన్గా ఉండబోతుంది. సో ఇప్పుడు కంటికి ముందుగా చివరి కాలపు సూచనల్లో ఆ తూర్పు కార్యాలన్నీ ఒకటిగా చేరడం ఒకవైపు, ఒకవైపు మూడో ప్రపంచ యుద్ధ కార్యాలన్నీ ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. దీనితో కూడా మరొక ముఖ్యమైన విషయాన్ని కూడా దీని సంబంధితంగా చూడబోతున్నాం. ఇప్పుడు మనమేం చూడబోతున్నామంటే అమెరికా తన అణు ఆయుధాన్ని ఉపయోగించడానికి ఒకటిన్నర నిమిషానికి తక్కువగా ఉపయోగించడానికి తీర్మానించుకున్నారు. అది ఏంటో అర్థం కాలేదని అడిగితే హిరోషిమా నాగసాకి మీద గుండేశారు కదా, ఆ గుండు కంటే దాదాపు ఇరవై నాలుగు రెట్లు శక్తివంతమైన మూడు వందల అరవై టన్నులు అని చెప్తున్నారు. ఆ గుండు యొక్క పేరు బి సిక్స్టీ వన్ అని చెప్తున్నారు. ఈ గుండునైతే అమెరికా వచ్చి ఒకటిన్నర నిమిషంలోగా ఆపరేట్ చేస్తుందట. అంటే అమెరికా అధ్యక్షుడు ఉత్తర్విచ్చిన ఒకటిన్నర నిమిషంలోగా దీన్ని ప్రయోగిస్తారు. రెండు వేల ఇరవై ఆరులో దీన్ని ఉపయోగించడానికి వారు రెడీ చేసినట్లు చెప్తున్నారు. ఇప్పుడు యోచించండి, ఒకవైపు వాణిజ్య పోరు తీవ్రతను అందుకుంటుంది, అమెరికా ఆర్థికంగా పడుతుంది అని చెప్తున్నాము, అదెంతో నిదర్శనమైన సంగతే. అయితే హిరోషిమా నాగసాకి మీద వేసిన గుండు కంటే ఇరవై నాలుగు రెట్ల శక్తివంతమైనది వారు రెడీ చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో అది ఉపయోగిస్తారు, ఆ టార్గెట్తో వారు చేస్తున్నారట. అప్పుడు ఇది ఎంతో ఒక ముఖ్యమైన విషయాన్ని సూచిస్తుంది, తెలుస్తుంది కదా. దీనితో మరొక విషయం, మరొక వైపు ఇరాన్ వారితో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇరాన్ వారితో చర్చలు దాదాపు రెండవ ఘట్టానికి ఆ చర్చలు జరుగుతున్నాయి. అవి సుముఖముగాను ఫలవంతంగా ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అయితే నడవడికలో చూసినట్లయితే ఒకవైపున అణుయుద్ధానికైన పనులు, యుద్ధానికైన పనులు ఎంతో వేగవంతంగా అమెరికా చేస్తుంది. ఒకటిన్నర నిమిషంలో అంటే అమెరికా అధ్యక్షుడు ఉత్తర్వు జారీ చేసిన మరొక తొంభై సెకండ్లలో బాంబు వేసి ముగిస్తారు. ఆ స్థాయికి వారు దానిని సిద్ధపరుస్తున్నారు. మూడు వందల అరవై టన్నులు అణుగుండు ఎలాగుంటుందో చూడండి. ఇదే ఇప్పుడు వారు రెడీ చేస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథములోనూ సరి, జకరియా పుస్తకములోనూ సరి, ఆ యెహెజ్కేలు పుస్తకంలోనూ సరి ఈ అణు ఆయుధాన్ని గురించి బైబిల్ చెప్తుంది. ఇప్పుడు దీనికైన అన్ని కార్యాలు ఒకవైపు వీరు సమాధాన చర్చలు ఇరాన్తో జరిపేట్టుగా ఉంది, అదే సమయంలో ఇది కూడా వేగవంతంగా చేస్తున్నారు. ఇది రెండవ అతి ముఖ్యమైన కార్యం. దీనితో పాటు ఇస్రాయేల్ పాలెస్టీనియన్ కాన్ఫ్లిక్ట్ దాని గురించి కూడా మనం చూడబోతున్నాం.
ఇస్రాయేల్ పాలెస్టీనియన్ కాన్ఫ్లిక్ట్లో మనం ఏం చూడబోతున్నామని చూసినట్లయితే, ఇస్రాయేల్ కొంచెం కొంచెంగా గాజా నుండి ప్రజలను ఖాళీ చేస్తూ వస్తుంది. ఇప్పుడు ఏం అనౌన్స్ చేశారని చూసినట్లయితే, గాజాలో మూడింటిలో ఒక భాగం, అంటే గాజాను మూడుగా విభజిస్తే ఒక భాగం మిలిటరీ కట్టుబాటులోకి వచ్చింది. అక్కడ మిలిటరీ వారు మాత్రం ఉన్నారు. వారు ముందుగానే ఏం చెప్పారంటే గాజా ప్రాంతం అంతా ఖాళీ చేయాలి, గాజా ప్రజలందరినీ పంపివేయాలన్నారు. ఇప్పుడు దానికైన పనులు చేయనారంభించారు కాబోలు. అంటే ఏం చేస్తున్నారు, గాజా ప్రాంతం అంతా కూడా వీరి కంట్రోల్లోనికి తెస్తున్నారు. ఒకవైపున ఈ కార్యం జరుగుతుంది. ముందుగా అరబు దేశాలన్నీ ఈ కార్యానికి ఆపోజిట్గా ఉన్నాయి. అయితే మీరు బాగా గమనించండి, ఫ్రాన్స్ దీనికి ఎదురు తెలుపుతుంది. ఫ్రాన్స్ అతి ముఖ్యమైన స్టేట్మెంట్ తెలియజేసింది. అదేంటని అడిగితే, రానున్న మే మాసంలో వారు ఒక ముఖ్యమైన కార్యాన్ని యుఎన్లో చేయబోతున్నారు. అదేంటంటే టూ స్టేట్ సొల్యూషన్. దీని గురించి ముందుగానే మాట్లాడున్నాం. అంటే ఆ యెరూషలేమును రెండుగా విభజించడం, న్యూ సిటీ ఓల్డ్ సిటీ అని చెప్పి, అది ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి. పాలెస్టీనియన్స్ని అక్కడి నుండి ఖాళీ చేయడానికి ఎటువంటి అవసరత లేదు, అవసరత లేదు, మేము ఒప్పుకోమని ఫ్రాన్స్ ఈ విషయంలో చెప్తూ ఉంది. అదే సమయంలో రష్యాతో ఉన్న సమస్యలో ఫ్రాన్స్ మిగతా వారు సుముఖముగా ఉన్నారు. ఇదేదో ఒక పెద్ద కన్ఫ్యూషన్ స్టేట్లోకి వస్తుంది. ఇది ఎక్కడికో వెళ్ళి మూడవ ప్రపంచ యుద్ధంలో ఇది జాయిన్ అవుతుంది. దీని యొక్క ముగింపు ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే, ఈ యూరోపియన్ యూనియన్లో ఇరవై ఎనిమిది దేశాలు ఉన్నాయి కదా, వీరందరూ చేరి యూరోపియన్ యూనియన్గా ఉన్నారు. ఈ ఇరవై ఎనిమిది దేశాల్లో జర్మనీ, ఆ ఇంగ్లాండ్ అంతా ఒక నిర్ణయం పైన ఉన్నారు. ఏదంటే టూ స్టేట్ సొల్యూషన్లో. ఇంగ్లాండ్ అయితే టూ స్టేట్ సొల్యూషన్ మీద వేరే నిర్ణయం పైన ఉంది. ఇటువంటి సమస్య తలెత్తుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఇస్రాయేలుకే మద్దతుగా మారుతారు. అప్పుడు యూరోపియన్ యూనియన్లో ఉన్న కొన్ని దేశాలు మాత్రం సైప్రస్ ఇటువంటి వారైతే ఇస్రాయేల్కి వ్యతిరేకంగా మారుతారు. సో ఈ యొక్క ఇరవై ఎనిమిది దేశాల్లో కన్ఫ్యూషన్ ఉంటుంది, సమస్యలు వస్తాయి. వీటి ముగింపులో యూరోపియన్ యూనియన్ ఒక గవర్నమెంట్గా ఉంటుంది, పది దేశాలు దీనికి నాయకత్వంగా ఉంటాయి. అలా ఇప్పుడు దానికైన సిద్ధపాటు వారు చేయనారంభించారు. ఇప్పుడు ఇది జరుగుతూ ఉంది. ఒకవైపున ఇస్రాయేల్ సిరియా నుండి, లెబనాన్ నుండి, గాజా నుండి తమ సైనిక దళాలను అక్కడి నుండి వాపస్ తీసుకోమని వారు అనౌన్స్ చేస్తూ ఉన్నారు ఒకవైపున. మరొక వైపు ఖతార్ ఏం చేస్తుంది, ఎయిడ్ పంపుతుంది, అంటే సహాయక చర్యలు అందిస్తుంది. లెబనోన్కి ఆర్మీకి పంపుతుంది. ఇప్పుడు చూసినట్లయితే అరబ్ దేశాలు అగైన్స్ట్ అయిన ఒక పరిస్థితిని ఎంతో తుల్యముగా అది కనపడుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒక టెన్షన్ క్రియేట్ అయ్యి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక ముఖ్యమైన కార్యముగా ఉంది. ఇంకా రెండు ముఖ్యమైన విషయాలన్నవి యుద్ధం సంబంధించింది కాదు. ఇవన్నీ యుద్ధము, యుద్ధపు వార్తలు, కరువుల గురించి చూశాం కదా. ఇవేవి కూడా సంబంధితము కాని రెండు విషయాలు చూసి కార్యక్రమాన్ని ముగిద్దాం. ఇదేంటని అడిగినట్లయితే ఇప్పుడు హఠాత్తుగా ఎకనామిక్ టైమ్స్లో ఒక కార్యము వచ్చింది. ఏంటంటే జపాన్ అనౌన్స్ చేసింది, జపాన్ సెంటర్ పాయింట్గా ఉంటూ ఒక పెద్ద భూకంపం ఏర్పడుతుంది అని వారు చెప్తూ ఉన్నారు. ఈ భూకంపము యొక్క ఆ తాకిడి ఎంతవరకు ఉంటుందని అడిగితే, ఇప్పుడు మియాన్మార్లో వచ్చింది కదండి సెవెన్ పాయింట్ సెవెన్, అంతకంటే పెద్దదిగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఈ సెవెన్ పాయింట్ సెవెన్ జరిగినప్పుడే వేల కొలది మంది చనిపోయారు కదండి. అయితే ఇప్పుడు జపాన్లో ఎకనామిక్ టైమ్స్లో ఇది వచ్చింది. ఇది మేము చెప్పలేదు, వారు ప్రచురించారు. వారేమంటున్నారు, మూడు లక్షల కంటే అధికమైన ప్రజలు ఇందులో బాధింపబడతారు అని వారు చెప్తూ ఉన్నారు. దానిని వారు న్యూస్గాను తెలియజేశారు. ఇప్పుడు అది పలు వార్తల్లోనూ వస్తుంది. ఇప్పుడు యోచించండి, ఇటువంటి భూకంపములు గత కార్యక్రమంలోనూ చెప్పున్నాం. దాదాపు ఒకటిన్నర లక్ష భూకంపాలు ఈ గడచిన దశాబ్దంలోనే ఏర్పడ్డాయి. మరి ఈ యొక్క మూడు నాలుగు నెలల్లో మూడు వందలకు పైగా భూకంపాలు వచ్చాయి. ఇది మూడు లక్షల మంది బాధించబడే స్థాయికి ఉంది. యేసు చెప్పిన గుర్తుల్లో ఎంతో ముఖ్యమైనవిగా ఈ భూకంపాలను మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఏడులో మనం చదువుతున్నాం. ప్రభు చెప్పిన సూచనలన్నీ ఎంతో తుల్యముగా మన కంటికి ముందుగా సంభవిస్తూ ఉన్నాయి. ఈ గుర్తులు కాకుండా దీనితో పాటు దీనికి సంబంధం కాని మరొక విషయం అయితే బైబిల్కి సంబంధించింది ఏంటో చూద్దాం. ఇప్పుడు ప్రకటన పదమూడు పదిహేనులో మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును అనే విషయాన్ని చూస్తున్నాం. ముందుగానే ఈ రోబోట్స్ను గురించి ఏఐ టెక్నాలజీతో ఉన్నటువంటి ఈ కృత్రిమ మేధస్సుతో రోబాటిక్ అంటే ఒక కృత్రిమ మనిషిని పెట్టుకోండి, ఈ కార్యాలను గురించి మనం చూసి ఉన్నాం. అప్పుడు ఈ రోబోట్లన్నవి మనుషులను రీప్లేస్ చేసే స్థానానికి వస్తాయి అని చెప్పి బిల్గేట్స్ చెప్పినట్లుగా గత కార్యక్రమంలో దాని అప్డేట్స్ మీకు తెలియజేస్తానన్నాను. అంటే ఏంటంటే డాక్టర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరికీ ఏఐ టెక్నాలజీతో ఉండేటువంటిదైనా ఈ కార్యాలు రీప్లేస్ చేస్తుంది డాక్టర్స్ లాగా అని చెప్పి ఈ వారము దానికైనా ఒక ప్రూఫ్ లభించింది. ఏంటది అని అడిగితే, ఒక నాలుగు సంవత్సరాల బాలుడు మూడు సంవత్సరాలుగా పుట్టినప్పటి నుండి పంటిలో ఒక సమస్య. ఆ సమస్య గొప్పగా మారి తాను ఏమాత్రము తినలేని ఒక పరిస్థితి. తినడం మాత్రమే కాదు, తన యొక్క ఎదుగుదల మూడు నాలుగు సంవత్సరాలకైనా ఎదుగుదల రాక ఆ పిల్లవాడు అట్లే సమస్యకు లోనై ఆ యొక్క మూడు సంవత్సరాలు తినకపోతే ఎలాగుంటుందో చూడండి, ఆ లెవెల్కి వెళ్ళిపోయింది. దాదాపుగా పదిహేడు డాక్టర్లను ఆమె చూసింది. ఆ తల్లి తీసుకెళ్లి తన బిడ్డను కాపాడటానికి ఆ పదిహేడు మంది ఆ దేశంలో ఉండేటువంటి బెస్ట్ డాక్టర్స్, డెంటిస్ట్ని వెళ్ళి చూశారు. నరాలకు సంబంధించిన వారిని చూశారు, ఏదీ జరగలేదు. చివరికి ఈ తల్లి ఏం చేసింది, చాట్జీపీటీ దగ్గరికి వెళ్ళి ఏఐ టెక్నాలజీ అందులోకెళ్ళి ఏం చేశారు అడిగింది. ఈ విధంగా నా బిడ్డకి ఇలాగుందని చెప్పి టైప్ చేసింది. అందుకు ఆ చాట్జీపీటీ ఒక వ్యాధి పేరును తెలియజేసింది. అది ఏంటని అడిగితే టీథర్డ్ కార్డ్ సిండ్రమ్ అనే కార్యాన్ని తెలియజేసింది. ఈ వ్యాధి ఉండే అవకాశం ఉంది, మీరు వెళ్ళి చూడండి, ఎందుకంటే ఈ సిమ్టమ్స్ అన్నీ ఉంటే ఇదే అని చెప్పి చాట్జీపీటీ చెప్పింది. ఇప్పుడు ఈ తల్లి వెంటనే ఏం చేసింది, ఈ కార్యాన్ని బట్టి డాక్టర్స్కు తెలియజేసింది. ఈ విధంగా ఉంది చాట్జీపీటీ చెప్పింది. వెంటనే వారు ఎంఆర్ఐ స్కాన్ తీశారు. తీసి చూస్తే ఆ వ్యాధే ఉండింది. ఇప్పుడు ఆ బిడ్డకు సరిచేసి ఇప్పుడు బాగున్నాడు. ఇప్పుడు ఏంటని అడిగితే ఈ ఏఐ టెక్నాలజీ, చాట్జీపీటీ అని ఏఐ టెక్నాలజీ ఉంది కదా, అది డాక్టర్స్ కంటే కూడా డయాగ్నోస్ చేయడంలో లేకపోతే ఆ మెడిసిన్ ఇవ్వడంలో the best స్థానానికి వెళ్ళడం అనేది ప్రూవ్ చేస్తూ ఉంది. మనిషిని మెషిన్ అధిగమిస్తూ ఉంది. ఒక కాలఘట్టంలో ఇది డాక్టర్ స్థానాన్ని, తర్వాత ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వస్తుంది, చివరికి మిలిటరీలో వస్తుంది, ప్రభుత్వంలో వస్తుంది. అది ఏలనారంభిస్తుంది మనిషి కంటే అధికంగా. ఇప్పుడు చూడండి, ఒక మనిషిని మెషిన్ క్యూర్ చేయనారంభించింది, తర్వాత మనిషిని మెషిన్ ఏలనారంభిస్తుంది, అది సర్వాధికారంగానూ ఉంటుంది. ఇదే మనం చెప్తూ ఉన్నాము. ఒక అతి మోసమైన ఒక పరిపాలన భూమిలో సర్వాధికారం వరల్డ్ వైడ్గా వస్తుంది. ఆ పరిపాలనకు ముందుగా జరగవలసిన కార్యాలన్నీ కూడా ఎంతో తుల్యంగా జరుగుతున్నాయి. బైబిల్ స్పష్టంగా ఈ సమయంలో మరొకటి జరుగుతుందని బైబిల్ చెప్తుంది. అదే ఇవి జరగనారంభమైనప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ సమీపమై ఉన్నది. ప్రభు అతిశీఘ్రముగా రానయ్యున్నాడు. ఈ సూచనలన్నీ తేటగా తెలుస్తున్నాయి. ఇప్పుడు మనకు దొరికిన ఛాన్స్ వచ్చి సిద్ధబాటుకైన సమయం. సిద్ధపడదాం, సిద్ధపరచుదాం. రాకడ ఆలస్యమైతే మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. God bless you.